భారత అంతరిక్ష పరిశోధనా సంస్థ ప్రతిష్టాత్మక గగన్యాన్ మిషన్ కు సంబంధించి తొలి ప్రయోగం వాయిదా పడింది. ఈ ఏడాది చివర్లో జరగాల్సిన గగన్యాన్ జీవన్ ప్రయోగాన్ని కొన్ని అనివార్య కారణాల వల్ల రెండు వేల ఇరవై ఆరుకు వాయిదా వేసినట్లు ISRO చైర్మన్ డాక్టర్ నారాయణన్ వెల్లడించారు. ISRO ఇప్పటికే అన్ని ప్రయోగాత్మక పరీక్షలు పూర్తి చేసి రెండు వేల ఇరవై ఏడులో భారత వ్యోమగాములను అంతరిక్షంలోకి పంపే లక్ష్యంతో సన్నాహాలు కొనసాగిస్తోంది. ఇప్పటి వరకు సుమారు ఎనిమిది వేల టెస్టులు పూర్తి చేసినట్లు ఆయన తెలిపారు. గగన్యాన్ మిషన్ కింద నాలుగు వందల కిలోమీటర్ల ఎత్తులో వ్యోమగాములను పంపి రెండు వేల ఇరవై ఎనిమిది నాటికి భారతదేశానికి చెందిన స్వంత స్పేస్ స్టేషన్ ఏర్పాటు చేయాలని ISRO ప్రణాళిక రూపొందించింది. రెండు వేల ముప్పై ఐదు నాటికి మరిన్ని వ్యోమగాములను అంతరిక్షంలోకి పంపి అమెరికా, రష్యా, చైనా వంటి దేశాలకు సమానంగా భారత్ను అంతరిక్ష రంగంలో నిలబెట్టాలని లక్ష్యంగా పెట్టుకుంది.